బ్యాతోల్ గ్రామంలో అంగరంగ వైభవంగా దసరా వేడుకలు. కంది మండలం బ్యాతోల్ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ శిరీష కొండలరెడ్డి ఆధ్వర్యంలో దసరా వేడుకలు కనుల పండుగగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శిరీష కొండలరెడ్డి మాట్లాడుతూ, నా ఊపిరి ఉన్నంత వరకు బ్యాతోల్ గ్రామ ప్రజల సేవ చేయడంలో ముందుంటా. రాజకీయాలు శాశ్వతం కాదు. మీ ఆశీస్సులు ఉంటే రాబోయే రోజులలో ప్రతి పండుగ కనుల పండుగ చేస్తా. బ్యాతోల్ గ్రామ అభివృద్ధి కొరకు నా వంతు పూర్తి కృషి చేస్తానని వారు తెలిపారు. బ్యాతోల్ గ్రామ ప్రజల ఆశీస్సులు నాపైన ఉండాలని కోరుకుంటున్నా అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాతోల్ గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నువ్వు ఆగకపోతున్నవో అలుసుగా చూస్తున్నవో సొమ్మేమన్నడిగినా సోకుల పడుతున్నవో సొమ్మ సిల్లిపోతి తోట ఉయ్యాలో మన వారి తోటైతే ఉయ్యాలో మనకేమి భయము ఉయ్యాలో మన వారి తోటైతే ఉయ్యాలో ఉయ్యాలో దుమ్ము గడ్లకుండా ఉయ్యాలో ఎక్కిన సీతమ్మ ఉయ్యాలో చెట్టు గడ్లకుండా ఉయ్యాలో. సూపర్. అప్పుడు వచ్చిన వారి ఆ తలకు నిలిచి ఆ కన్నీరు
మామూలుగా పిల్లి సౌండ్ ఏ విధంగా ఉంటుంది, పిల్లి వాయిస్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఇప్పుడు నీకు దమ్ముంటే నువ్వు చేసి చూపించు. నువ్వు ఇందాక చేస్తాను కదా, ఏమైనా వినిపించిందా?
ఢిల్లీలో అరిస్తే ఇక్కడికి ఎట్లా వినిపిస్తుంది?
ఢిల్లీలో అరిస్తే ఇక్కడికి వినిపించదు. నీకు బాగా తెలివితేటలు ఉన్నాయి.
ఆ అమ్మాయి నన్నే చూస్తుంది. అయ్యో, మాట్లాడలేకపోతున్నా. అయ్యో.
ఏమో సూపర్ స్టారురా మా రెడ్డన్ననేమో మెగా స్టారు సూపర్ స్టారురా చిన్న స్టారు పెద్ద స్టారు సూపర్ స్టారురా. కొండలరెడ్డన్నా మా కొండలన్ననేమో సూపర్ స్టారురా మా కొండలన్ననేమో మెగా స్టారురా మా రెడ్డన్ననేమో సూపర్ స్టారురా మా రెడ్డన్ననేమో మెగా స్టారురా.
మామూలుగా పిల్లి సౌండ్ ఏ విధంగా ఉంటుంది, పిల్లి వాయిస్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఇప్పుడు నీకు దమ్ముంటే నువ్వు చేసి చూపించు. నువ్వు ఇందాక చేస్తాను కదా, ఏమైనా వినిపించిందా?
ఢిల్లీలో అరిస్తే ఇక్కడికి ఎట్లా వినిపిస్తుంది?
ఢిల్లీలో అరిస్తే ఇక్కడికి వినిపించదు. నీకు బాగా తెలివితేటలు ఉన్నాయి.
ఆ అమ్మాయి నన్నే చూస్తుంది. అయ్యో, మాట్లాడలేకపోతున్నా. అయ్యో.
ఏమో సూపర్ స్టారురా మా రెడ్డన్ననేమో మెగా స్టారు సూపర్ స్టారురా చిన్న స్టారు పెద్ద స్టారు సూపర్ స్టారురా. కొండలరెడ్డన్నా మా కొండలన్ననేమో సూపర్ స్టారురా మా కొండలన్ననేమో మెగా స్టారురా మా రెడ్డన్ననేమో సూపర్ స్టారురా మా రెడ్డన్ననేమో మెగా స్టారురా.
మామూలుగా పిల్లి సౌండ్ ఏ విధంగా ఉంటుంది, పిల్లి వాయిస్ ఏ విధంగా ఉంటుంది అంటే, మనసు గులాబీ పొల్ల మనసు గులాబీ ఎడికి వెళ్ళిపోతున్నావే. మా ఇంటి కాడ, మా వాళ్ళు మా ఇంటి కాడ మంచి చేసే పువ్వులమ్ముతున్నారమ్మో మా వాళ్ళు మా ఇంటి కాడ. రెడ్డన్నా ధనమున్నా ధాన్యమున్నా ధనమున్న రెడ్డన్నానే, దానమ్మ ధాన్యమున్న రెడ్డన్నానే, ధనమున్న రెడ్డన్నానే, దానమ్మ ధాన్యమున్న రెడ్డన్నానే. వీళ్ళంటా వద్దంటే చూపిస్తా మాయన్న కొండలన్న ఉన్నాడే కొండలు రెడ్డ. మచుడు చుక్కల చూడు, నడుమ చంద్రుడు చూడు, ఊరూరుని చూడు, వాడవాడని చూడు.
జాగ్రత్తగా క్రాకర్స్ మధ్యలో జాగ్రత్తగా రావణాసురుడు దహన సంస్కారం అందరికీ ఏ పడ్డది. క్రాకర్స్ కొద్దిగా మిస్టేక్. మరి రావణాసురుడి కాల్చే విధానం మరి రిమోట్ కంట్రోల్ తోటి ఒక్కొక్క తలకాయ పేలాల్సింది. కానీ అనుకోకుండా బ్యాతోల్లో మరి రావణాసురుని దహన సంస్కారం జరుపుకోవడం మరి అందరి అదృష్టంగా భావి గ్రామ పెద్దలు, చిన్నలు, మరి మహిళా సోదరులు, మరి చిన్నలు అందరికీ మరి శిరీష తరపున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మా శిరీష సర్పంచ్ ఉన్నంత కాలం ఆమెతో పాటు మెంబర్గా ఉన్నటువంటి వాళ్ళు సామాగౌడు, మరి శ్రీనివాస్ రెడ్డి, మరి పద్మా జ్యోతి శ్రీనివాస్ రెడ్డి, మరి విఠల్ గారు, శంకరు, మరి కిషన్, మరి నరసింహులు, మరి అందరు కలిసి సన్మానించి మరి మేము గతంలో సర్పంచ్గా మరి దిగిపోయి కూడా మా కాలపరిమితి అయిపోయి కూడా ఈ రోజు నాటికి 19 నెలలు గడిచిపోయింది. మరి నేను జెడ్పీటీసీ కూడా నా పదవీ కాలం ముగిసి కూడా 16 నెలలు గడిచిపోయింది. మేము పదవీ కాలం పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఈ దసరా, ఇది రెండో దసరా. మరి మేము పదవిలో ఉన్నప్పుడు ఏ విధంగా చేసినామో, మేము పదవి లేకున్నా మరి నేను పోషమ్మల పండుగ కానీ, ప్రతి ఒక్క పండుగ కానీ, సద్దుల బతుకమ్మ కానీ, దసరా కానీ మీ అందరి మరి సంతోషం పెట్టడానికి కోసం, నేను సంతోషంగా ఉండాలి, మా కుటుంబం సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ భారీ ఎత్తున మీ అందరి కోసం, మా అందరి కోసం, మన ఊరి కోసం చేస్తున్నా. కాబట్టి మీ అందరి ఆశీస్సులు, భగవంతుని ఆశీర్వాదం, మీ అందరి ప్రజల ఆశీర్వాదం ఉన్నన్ని రోజులు మరి ఖచ్చితంగా కొంతమంది అనుకుంటున్నారు ఏమని అంటే, నేను ఈ సందర్భంలో చెప్పాలన్నా చెప్పవద్దు కానీ చెప్పాల్సిన సందర్భం కాబట్టి చెప్తున్నా. కొంతమంది అక్కడక్కడ ఏంటంటే, సరే ఈ ఎలక్షన్లు అయిన దాకానే పటేల్ ఈ పని చేస్తాడు, తర్వాత చేయడు, ఆయనకు అవకాశాలు కూడా లేవు కాబట్టి అనుకుంటారు. కానీ ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉన్నన్ని రోజులు, మీ ప్రజల దీవెనలను ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఇక్కడ నా భార్య నేను ఖచ్చితంగా ఇదే విధంగా మీ ప్రేమ ఉన్నన్ని రోజులు ఇదే విధంగా జరుపుకుంటాం. నాకు ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నా భగవంతుడు సహకరిస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉంది. సహకరించి ఏ విధంగానైనా నాకు కష్టపడేసి ఈ ప్రోగ్రాం ఇంకా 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 పెంచుకుంటూ పోతా అనేసి మీ అందరి ముఖంగా నిజంగా చెప్తున్నా. ఈ దసరా సందర్భంగా ఈ హనుమాన్ టెంపుల్ కాడి నుంచి చెప్తున్నాం. కానీ మీ దీవెనలు అవసరం. నేను కోరుకునేది డబ్బు కోరుకుంటలేను, నేను మీ ఆస్తులు కోరుకుంటలేను, నేను మీ ప్రేమను కోరుకుంటున్నా. మీ ప్రేమ మా మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. ప్రేమ ఉన్నప్పుడే నాకు కూడా చేయాలన్న ఉత్సాహం, నాకు కూడా పాలు పంచుకోవాలన్న ఉత్సాహం ఉంటుంది. కాబట్టి ఆ ఉత్సాహాన్ని మేము ఉండాలనుకుంటే మీ దీవెనలు, మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నాకు ఆ పదవులు ఏమి వద్దు, చేసి అన్ని చేసినా మీ ఆశీర్వాదంతో నేను నా స్థాయి వరకు పదవులు ముగించుకున్నా. మీ కుటుంబంలో ఒక్కరిగా ఖచ్చితంగా ఉండి మీ బాధక సాధకాలలో కూడా నేను పాలు పంచుకుంటా. నా కుటుంబంలో కూడా బాధ ఉన్నప్పుడు మీరు అందరూ ఉంటారని కూడా నాకు పూర్తి నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మీరు కూడా వంగు చేయకండి. మీ ఆర్థికంగా మీ దాంట్లో నేను పాలు పంచుకొని కష్టానికి సుఖానికి అన్నిటికీ కూడా మీ దాంట్లో పాలు పంచుకుంటా అని చెప్పేసి నా మీద గౌరవం ఉంచండి. ఆ గౌరవాన్ని నేను కాపాడుకుంటా. మన గ్రామం కోసం, మన ప్రజల కోసం ఇదే విధంగా నేను అంచెలంచెలు చేస్తా. నాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజలే ముఖ్యం. నా బ్యాతోల్ గ్రామ అభివృద్ధి కొరకు నేను తోడుంటా. నేను పదవిలో లేకపోయినప్పటికీ నేను బై అభివృద్ధి విషయంలో నేను ఖచ్చితంగా నాకున్నటువంటి ఏ రకమైన దారులు ఉన్నాయో ఆ దారుల ప్రకారం అభివృద్ధిలో కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఈ విజయదశమి శుభ సందర్భంగా మీ అందరి ముంగట నాకు ఒక ప్రేమనే కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరి ఇప్పుడు క్రాకర్స్ స్టార్ట్ చేసుకుందాం. ఎందుకంటే అది కూడా ఒక 40-40 నిమిషాల ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి అదన్నీ అందరూ కూడా తిలకించేసి ఆనందపరుచుకొని మరి ఆ క్రాకర్స్ 40 అందరూ కూడా అక్కడ క్రాకర్స్ కానీ మరి ఆ క్రాకర్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మరి రావణాసురుని దహన సంస్కారం ఉంటుంది కాబట్టి తిలకించేసి పూర్తిగా అయిపోయేంత వరకు ఇక్కడే ఉండి ప్రజలు తిలకించాలని చెప్పేసి మరొక్కసారి ఆర్కెస్ట్రా మరి వచ్చేసి వాళ్ళు మంచి పాటలతోని ఉత్సాహమైనటువంటి పాటలతోటి మరి మగపిల్ల.